హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. Video అయితే కొంచెం రీసౌండ్ వస్తుంది, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే వీడియోకి ఎడిటింగ్కి అస్సలు టైం కుదరడం లేదనమాట. మీరైతే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఊరైతే వచ్చాం కదా, ఊరు వచ్చిన రోజు అనమాట వీడియో, ఫ్రైడే రోజు. ఇంకా పాపకైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకే తనకైతే లంగా జాకెట్ వేసి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా ఆ రోజు పిన్ని వాళ్ళు హైదరాబాద్ నుండి ఇంకా పలాస అయితే కారులో వెళ్తున్నారు. ఇంకా మాకైతే టికెట్లు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అందుకనే సాయిని అయితే పిన్ని వాళ్ళతోని కొంచెం లగేజ్ ఇచ్చి పంపించేశాను. ఇంకా ఆ రోజైతే నాకు స్టిచ్చింగ్ ఉన్నాయి కొన్ని. ఆ రోజైతే కట్ వర్క్ అలాగే నార్మల్ బోట్ నెక్ అయితే కుట్టాను. బ్లౌజులు కుట్టినప్పుడే ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి అయితే నిమ్మకూరులో చదువుకుంటున్నాడు, వాడు కూడా పండగకు వస్తున్నాడు అనమాట. ఇంకా వాడినైతే తీసుకొచ్చాను. ఇంతలోగా ఊరెళ్ళేటప్పుడు ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అందుకనే చిక్కుడుకాయలు అయితే కోసేసి ఇంకా అన్నీ కడుగుతున్నాను. చిక్కుడుకాయలు అయితే లాస్ట్ అయిపోయాయి, కొంచెం అయితే పురుగులాగా వచ్చాయి అనమాట పైన, లోపల కాకుండా పైన వచ్చాయి. అందుకే ఒకసారి అయితే వాష్ చేస్తాను. మొక్కలు అయితే ఒకసారి చూసుకుంటున్నాను, నీళ్ళన్నీ పోసేయమని చెప్పాను అనమాట పిల్లలకి. ఇగోండి గుమ్మడి పిందులు అయితే కాసాయి. మొక్కలు వెళ్ళేసరికి ఎలా ఉంటాయేమో, ఇవైతే వచ్చిన రోజు ఇలా ఉన్నాయన్నమాట మొక్కలు. ఇంకా మా అక్కల అబ్బాయి అలాగే పిల్లలు కలిసి ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నారు మొక్కలకి. ఇంకా అలాగే కొన్ని టమాటాలు, కరివేపాకు ఇంకా అవన్నీ కట్ చేసుకున్నాను. ఇంక ఇగోండి ఇవి ఆరిపోయినాక చిక్కుడుకాయలు తడంత నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఒక కవర్లో అయితే ప్యాక్ చేసేస్తాను. టమాటాలు కూడా చెట్లు బాగా కాసాయి, అవి కూడా ఊరు తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా స్టవ్ అలాగే అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. ఆ రోజైతే ట్రైన్లోకి పులిహోర అలాగే పెరుగన్నము పాలు తోడు పెట్టేస్తాను అనమాట. టమాటా చట్నీ చేశాను, దగ్గరగా కర్రీ చేస్తాను అనమాట. ఇవైతే ట్రైన్లోకి మాకు మిడ్ నైట్ 3ంటికి అనమాట ట్రైను. పెరుగన్నంలోకి సాల్ట్, అరటిపళ్ళు, ఇంకా ప్లేట్లు, పేపర్ ప్లేట్లు అనమాట. ఇంకా అలాగే కొన్ని ఫ్రూట్స్, ఇంక ఇవన్నీ సంచిలో పెట్టేశాను ట్రైన్లో తినడానికి. ఇంక ఇవి వచ్చేసి లగేజ్ అనమాట. మేము ఊరు వెళ్తున్నాం కదా, ఇంక మేము ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము.
నిద్రమోహం నిద్రపోతుంది.
1 గంటకి బయలుదేరాము నైటు.
ఏదైనా పట్టుకో, హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటావా? పట్టుకురా.
మేమైతే రైల్వే స్టేషన్కి 1 గంటకి బయలుదేరాము. ఇంకా ఇంతలోగా అయితే ఆటో వచ్చేసింది. ఇంకా లగేజ్ అంతా పెడుతున్నారనమాట. ఇంకా మరీ లేట్ అయిపోతే బాగోదు కదా, అందుకనే 1 గంటకి రమ్మని చెప్పాము ఆటోకి. ఆటో అయితే మాదేని. ఇంకా అలాగే వెహికల్స్ ఉన్నాయి కదా, అవన్నీ పార్కింగ్లో పెట్టేస్తున్నారు, నాది అలాగే బావది కూడా. ఇంకా లాక్ చేసేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట.
పద
మేమైతే ఊరు వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా మొక్కలకైతే నీళ్ళేయమని పక్కింటి వాళ్ళకి చెప్పాము, నీళ్ళు పోయమని చెప్పి. ఇంకొచ్చే వరకు ఎలా ఉంటాయో ఏంటో. ఇంకా ఊరు వెళ్తున్నామని సరదా ఉంటుంది, అలాగే నా మొక్కలు ఏమైపోతున్నాయని కొంచెం బాధ కూడా ఉంటుంది అనమాట.
పద పద, ఆటోలోకి వచ్చా పద.
జాగు పాప అయితే కొద్దిసేపు పడుకుంది 1 అవర్.
ఎక్కమా.
ఇంకా మా అక్కల అబ్బాయి నేనైతే నిద్రపోలేదు. మా అక్కల అబ్బాయిని టీవీ చూసుకొని ఉండిపోయాడు. నేనైతే ఇంట్లో పనులు ఉంటాయి కదా ఆడవాళ్ళకి, ఎక్కడికి వెళ్ళాలంటే బట్టలు సర్దుకోవడం, గిన్నెలు తోముకోవడం, ఈ పనే ఉంటుంది కదా. ఇంకేదైనా మర్చిపోతాను ఏంటని అవన్నీ సర్దుకొని ఉండిపోయాను. ఇంక అప్పటికైతే 1 అయిపోయింది టైము. ఇంకప్పుడు స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోయాము అనమాట. రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఎప్పుడైనా మేము పార్సల్ ఆఫీస్ ఉంటుంది కదా, అటువైపు అయితే వెళ్తాము. ఈసారి మెయిన్ స్టేషన్ ఇటువైపు వచ్చామన్నమాట. ఇంకెందుకంటే ట్రైన్ మాకు 3ంటికి కదా, ఏ ప్లాట్ఫామ్ వస్తుందో ఏంటో ఎందుకని చెప్పేసి ఇటువైపు వచ్చామన్నమాట. గడియార స్తంభం ఉంటుంది కదా, వేరనమాట. మేము ఎప్పుడైనా ఒకసారి రెండుసార్లు ఇటువైపు వచ్చాము. మేము 2:00కల్లా ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇంకా 1 అవర్ అయితే వెయిట్ చేయాలి. ట్రైన్ అయితే తిరుపతి టు అలాగే విశాఖపట్నం వరకేనమాట. మేము విశాఖపట్నం నుండి మళ్ళీ మా ఊరు పలాస వరకు ఎలా వెళ్ళాలి ఏంటో ఇంకా తెలియడం లేదు. ఇప్పుడైతే ట్రైన్ అయితే వచ్చింది. ఫుల్ రష్గా ఉంది. పండగ సీజన్ కదా, చాలా రష్గా ఉంది. మేమైతే 3 మంత్స్ క్రితం నుండే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అప్పటికి మాకైతే వెయిటింగ్ వచ్చింది. 3 మంత్స్ నుండి బుక్ చేసుకుంటే కూడా మాకు సీట్లు అనేది కన్ఫర్మ్ అవ్వలేదు. వెయిటింగ్ అనమాట. 10 దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయింది. చాలామంది అటువైపు ఒరిస్సా దగ్గర నుండి ఇటు పలాస అంతా అనమాట పండగకి ఊరు వచ్చేస్తారు. అందుకని ఎంత రష్గా ఉంటుంది. అప్పటికే మేము 3 మంత్స్ ముందే బుక్ చేయించుకున్నాము. ఇంక మేము ఎలాగోకలాగా అయితే రిజర్వేషన్ భోగి ఎక్కేసి ఇంక మాకు ప్లేస్ అయితే దొరికింది కూర్చోవడానికి. అంటే చాలామంది సడన్గా మరి రష్ వల్ల ఏమో కానీ కొన్ని సీట్లు అయితే ఖాళీ అయ్యాయి. అంటే చాలామంది రిజర్వేషన్ ఎక్కేసారనమాట. రిజర్వేషన్ లేని వాళ్ళు కూడా రిజర్వేషన్ ఎక్కేసి ఇంకా కూర్చున్నారు. ఇలాగా చూడండి ఎంత రష్గా ఉందో. మేమైతే వైజాగ్ వరకు ఇంకా సేఫ్టీగానే వచ్చాము. ఇంకా నేనైతే బెర్త్ పైన ఉంటుంది కదా, అటువైపు అయితే పడుకున్నాను. సరిగ్గా నిద్రలేదు, ఎందుకంటే మిడ్ నైట్ 3ంటికి కదా ఎక్కాము. ఇంకా అలాగే మార్నింగ్ 10:30కి ఇలాగైతే దువ్వాడలో దిగామండి, ఎందుకంటే వైజాగ్ వరకు వెళ్ళలేదు. ఇంకా బస్సులు ఇవన్నీ ఏవి చూసినా కూడా రష్గా ఉన్నాయి, రిజర్వేషన్ అవ్వడం లేదు. ఇంకా అందుకనే మా బావ అయితే దువ్వాడలో దిగిపోదామని చెప్పారు. ఇంకా దువ్వాడ స్టేషన్లో దిగిపోయి ఇంకా అక్కడ నుండి ప్రశాంతి వస్తుంది, అదైతే పలాస భువనేశ్వర్ వెళ్తుంది అనమాట. పలాసలో దిగిపోవచ్చు, 4:30 కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఇంకా మేమైతే నైట్ తెచ్చుకున్నాం కదా, అదే 12ంటికి వండాను అనమాట పులిహోర అవన్నీ. ఇంకా పులిహోర, టమాటా కర్రీ, అలాగే పెరుగన్నము తీసుకొచ్చాం కదా, అదే మాకు టిఫిన్, అదే లంచ్ అదే అనమాట. ఇంకా మేమైతే అది తినేసాము. ఇంకా కాసేపు ఒక 1 అవర్ అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ రోజు ట్రైన్లు అన్నీ లేట్ అయినాయి.
ఏంటి వచ్చారు? ఎంత కావాలి?
ఎంత కావాలమ్మా?
ఎంత కావాలి?
ఏం తెచ్చావు?
ఇది నాది, ఇది
ఏం లిటిల్ హార్టా ఇటు?
ఇక నీకేం?
నాది.
నేను నాకు తిను.
సరే పోనీ తందంలో పక్కన పెట్టు.
అయ్యి ఇప్పుడు పిప్ప.
మళ్ళీ
464 Bangalore Bhubaneswar Prashanti Express platform number 4 पर आ रही है।
మేమైతే ప్రశాంతి ఎక్స్ప్రెస్కి అయితే టికెట్ తీసుకొని ఇంకా భోగి రిజర్వేషన్ భోగి ఎక్కేసి ఫైన్ కట్టేద్దామని ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే మాకు ఇంకొక ఆప్షన్ లేదు, ఎందుకంటే రిజర్వేషన్లు ఇవేమీ దొరకడం లేదు, బస్సులు కూడా రష్గా ఉన్నాయి. ఇంకా బస్సులో అయితే 5 అవర్స్ పట్టేస్తుంది టైము. ఇంతలోగా అయితే ప్రశాంతి ఎక్స్ప్రెస్ వచ్చేసింది, ఇదే ట్రైన్ అనమాట.
ఇక్కడ దువ్వాడలో ఎక్కాం కదా, వైజాగ్ వరకు బాగానే ఉంది. తర్వాత ఏం జరిగిందంటే టీటీ వచ్చి దిగిపోమని చెప్పారు. మేము ఫైన్ కడతామన్నా కూడా ఒప్పుకోలేదనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంత రిస్క్ ఎందుకులే, మళ్ళీ బస్కి వెళ్ళిపోతామని చెప్పేసి మేమైతే ఇంకా ట్రైన్ అయితే దిగేసాము వైజాగ్లో. దిగిపోయిన తర్వాత ఒక టీటీ కనిపించారు. ఆయనకైతే మేము రిక్వెస్ట్ చేసాము, సార్ మేము పలాస దాకా వెళ్ళాలి అని చెప్పామన్నమాట. ఇంకా ఫ్యామిలీతో ఉన్నామని చెప్పంగానే ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు ఎక్కమని చెప్పారు. శ్రీకాకుళం రోడ్డు వచ్చింది కదా, అక్కడ నుండి మాకు అయితే 2 అవర్స్ అనమాట. టీటీ అయితే దేవుడిలాగా ఎక్కండి అమ్మా, ఏసీ భోగి ఎక్కండి అని చెప్పారు. ఇంతలోగా అయితే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఏం చేశారంటే ఇంకా గబగబా లగేజ్ ఎక్కిచ్చేసారు. తర్వాత అయితే పాపను ఎక్కిచ్చేసారు. మా అక్కల అబ్బాయి అందరూ ఎక్కేశారనమాట. నేనైతే ఉండిపోయాను.
ఎక్కునానా పూండి దాటేసిందిగా.
నేను ట్రైన్ ఎలా ఎక్కాను ఏంటనేది మీకు ముందు చెప్తాను అనమాట. ఇప్పుడైతే మాకు పలాస దగ్గరలోకి వచ్చింది, పూండి వచ్చింది.
అక్కడ లగేజ్ పెట్టేసి నిమిషాల్లో అయితే పలాస స్టేషన్ వచ్చేస్తుంది, అక్కడైతే దిగిపోతున్నాము.
అందుకని ఇప్పుడైతే ట్రైన్ అయితే దిగిపోతున్నాము. ఇలాంటి ట్రైన్ జర్నీ నేను ఎప్పుడు చేయలేదండి ఇంత రిస్క్తోని. ఎందుకంటే పండక్కి వస్తాం కానీ ఎప్పుడైనా మాకు రిజర్వేషన్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఈసారి అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా పలాస స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇదేని ప్రశాంతి ఎక్స్ప్రెస్.
పలాస.
ఫస్ట్ లెఫ్ట్, లెఫ్ట్ ఉందంటారా? పని పని లెఫ్ట్.
କୋଉଠି ରହିଲ?
होइन।
ବିଜୟୱାଡ଼ାଟା ଅଛି କି ପ୍ରଶାନ୍ତିରେ?
ଦେଖିନି।
నేను ట్రైన్ ఎక్కకంటే ఉండిపోయాను కదా, అప్పుడైతే ఒక ఫ్యామిలీ కూడా సేఫ్ అయింది. అంటే ఆ ట్రైన్ అనేది క్యాచ్ చేశారు. ఇంక వాళ్ళైతే ఎవరు ట్రైన్ చైన్ లాగారు, అందుకే మేము ఎక్కామని చెప్పారనమాట. వాళ్ళు నా వల్లే ఎక్కారని చెప్పేసి నవ్వుకున్నాము. వాళ్ళైతే మా చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు ఉంటారు కదా, అలా మాట్లాడుకుంటే ఆ ఊరు వాళ్ళని తెలిసింది. వాళ్ళు కూడా హైదరాబాద్ నుండి వస్తున్నారు. చాలా రిస్క్ చేసి అయితే వచ్చారనమాట పాపం వాళ్ళైతే. ఇంకా మేమైతే ఎంతో రిస్క్ చేసి అయితే మేము మొత్తానికి మా ఊరైతే చేరుకున్నాము. పలాస వచ్చాను. ఇంకా బయట అయితే అన్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ట్రైన్ దిగంగానే ఇక్కడైతే టీటీ ఉంటారు, వాళ్ళైతే టికెట్ అయితే చెక్ చేస్తారనమాట, తీసుకున్నారా లేదని. ఇక్కడైతే పలాసలో బాగా స్ట్రిక్ట్గా ఉంటారు చెక్ చేయడానికైతే. ఇక్కడైతే మేము టికెట్ చూపిస్తున్నాము. ఇదంతా పలాస అయితే చాలా డెవలప్మెంట్ అయింది. మా చుట్టుపక్కల ఏరియా మొత్తం ఇక్కడ పలాస వచ్చి ఎక్కుతారనమాట. ఇంకా మా ఊరికి పలాసకి ఒక 17 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ గుండి చాలా డెవలప్ అయింది. నేనైతే ఊరు వచ్చి 2 ఇయర్స్ అయింది. ఇంకా నాకైతే చాలా కొత్తగా ఉంది మొత్తము. ఫస్ట్ టైం అనమాట ఎంత రిస్క్ చేసి మేము ఊరు రావడము. ఎప్పుడైనా సరే మాకు టికెట్ దొరకకపోతే బస్కి వచ్చేస్తాము. విజయవాడ టు కేవీఆర్ ఉంటుంది అనమాట. మేము పలాస వరకు వచ్చేసి ఇంకా వచ్చేస్తామన్నమాట. ఎప్పుడు ఇంత రిస్క్ చేయలేదు. ఈసారి అయితే మేము రిస్క్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే రిజర్వేషన్ మాకు దేనికి కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. మా కోసం అయితే అన్ని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. 4:30 అయిపోయింది.
హాయ్ రాణి.
అమ్మలేదు.
మీ ఇద్దరేనా? నేను అసలు అందరూ
జానకమ్మ ఇద్దరు
ఇది కారు, ఈ కార్లో వెళ్తున్నాం ఇప్పుడు.
బావా
నేను చివరి కూర్చుంటా. ఎక్కండి ఎక్కండి.
ఎక్కడికి వెళ్ళావురా?
చెల్లని పిల్లలా అత్తని పిల్లలా? ఏది వద్దా?
ఇది మా మరదలు ఫ్రెండ్స్, చిన్న మరదలు.
అమ్ము అని పిలవాలి.
పిన్ని గారి కోడలు అలాగే చిన్న మామగారి కూతురు అనమాట. ఆడపడుచు వదిన అవుతుంది నాకు. ఇంకా అలాగే అన్నయ్య కూడా పిన్ని గారి అబ్బాయి అనమాట. ఇప్పుడైతే ట్రైన్లో ఏం జరిగింది ఏంటని అన్నయ్య అడుగుతున్నాడు, ఎందుకంటే నేను వైజాగ్లో ఉండిపోయాను కదా, ఆ విషయాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము అన్నయ్యకి.
చేసేసరికి
వీళ్ళు ఎక్కేశారు అన్నయ్య, నేను చెప్తానుండు. వీళ్ళు ఎక్కేశారు, నేను ఉండిపోయాను కింద.
అయ్యో
నేను ఉండిపోయిన తర్వాత ఈయన పిల్లల్ని లగేజ్ అంతా ఎక్కిచ్చేసారు, నేను ఉండిపోయాను కింద.
రన్నింగ్ ఎక్కువేంటి ఇప్పుడు? కాదు కాదు, చాలా దూరం వెళ్ళిపోయింది స్టేషన్ బయట.
ఆయన కొంచెం అయితే నేనేమో ఉండిపోతాను, నా దగ్గర బ్యాగ్ ఉంది కదా, నేను వచ్చేస్తానని ఫిక్స్ అయిపోయాను నాకు మైండ్లో. ఇంకా ఆయన టీటీ ఎక్కి చైన్ లాగేశారు.
తీసి ఆయనే ఎక్కి చైన్ లాగేశాడు. టీసీ లాగాడా?
లాగి
చెప్పావు టీసీకి ఇలా ఉండిపోయాను.
ఆయన
చూస్తున్నాడు మొత్తం లైవ్ మంది.
ఆయన అమ్మ నువ్వు ఎక్కకు, లేడీస్ ఉండిపోండి అమ్మ, నేను చైన్ లాగేస్తానని చెప్పాడు.
అక్కడ నీ అమ్మ ఈ కంగారులో నేను కూడా స్కిడ్ అయ్యా అక్కడ కొద్దిగా జస్ట్.
నాకు చాలా భయం వేసింది, ఉండిపో బాబు అని.
అయ్యో
అలాంటప్పుడు రిస్క్ చేయలేము.
నాకు అదే 3 నెలలు ముందు చేసినా కూడా టికెట్ ఏం ప్రయోజనం లేకపోయింది అనిపించింది నాకైతే.
మరి మేము అలానే చేసాం కదా, మా ఆర్ఎస్సి వచ్చింది.
అమ్మ ఇప్పుడు వెళ్ళేటప్పుడు చైన్ లాగినాక ట్రైన్ అయిపోయింది.
అది మరి ఇప్పుడు ఏమైంది? చైన్ లాగావు,
ఎక్కాము.
మీ చెల్లి వచ్చి ఎక్కేసింది.
చైన్ గట్టిగా ఉందా మామూలు లాగొచ్చా?
ఏమో ఆయన ఎక్కలే, వీళ్ళు ఎవరి వల్ల అవలా,
ఎప్పుడు లాగలేదు, ఎప్పుడు లాగలేదని
కాదన్నయ్య, నా వల్ల ఒక ఫ్యామిలీ సేఫ్ అయింది. వాళ్ళు ఎక్కారు, వాళ్ళు
వాళ్ళు రెంట్ క్వార్టర్లు అంట, లేట్గా వచ్చి ఎక్కారు. మన ఎదురుగానే వాళ్ళు కూడా పాపం టీటీని అడిగితే ఎక్కి కూర్చోమన్నారు.
అచ్చా అచ్చా, ఫోన్లే. అదే
వాళ్ళు ఇప్పుడు వరకు టైం పాస్ చక్కగా మంచోళ్ళు ఫ్యామిలీ, చక్కగా వాళ్ళు హైదరాబాద్లో ఉంటారంట, జాబ్ అంట.
ఫోన్లే. ఎంత టెన్షన్ పడ్డా అంత ఫ్రీ అయి ఉంటావు.
లేదన్నయ్య, చాలా మైండ్ అసలు అప్పుడే వచ్చాం అనిపించింది.
అరే అయితే ఫైన్ ఏం కట్టలేదు
అది
ఫైన్ కట్ట 300 300.
ట్రైన్కా?
అంటే నార్మల్ టికెట్ తీసుకోగా
జనరల్ టికెట్ తీసా 300.
అది కాదు, చైన్ లాగినందుకు
లేదన్నయ్య.
ఏం కట్టలే,
చార్జ్ ఎంత?
ఆయన లాగారు కదా, వీళ్ళు కాదు కదా.
ఎవడు లాగాడు మనకేం తెలుసు మనం.
నేనైతే ట్రైన్ అలా ఎక్కానండి, మీకు అర్థమైంది అనుకుంటాను ఎలా ఎక్కానో, ఇంత రిస్క్ చేసి ఎక్కామన్నమాట. ఇప్పుడైతే మేము పలాసలో ట్రైన్ దిగాం కదా, అక్కడ నుండి మా ఊరికి వెళ్ళాలి. మా సొంత ఊరు అంటే తాతగారు ఊరు, అలాగే మా అత్తగారు ఊరు వచ్చేసరికి అంబుగాం అనమాట. ఆ ఊరు వెళ్తున్నాం ఇప్పుడు. తాతగారు ఊరు అత్తగారు ఊరు ఒకటేంటా అనుకోవచ్చు మీరు, ఎందుకంటే మా బావ వచ్చేసి మేనమామ కొడుకు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళు ఐదుగురు, వాళ్ళు అంటే అన్నదమ్ములు ఇద్దరు, ముగ్గురు అక్క చెల్లెలు అనమాట. అందులో పెద్ద మేనమామ కొడుకునైతే నేను పెళ్లి చేసుకున్నాను. ఇంకా ఆ విధంగా అనమాట. అందుకనే తాతగారూరు అత్తగారూరు ఒకటే. మేము వెళ్ళే దారిలో రైల్వే గేట్ కూడా ఉంటుంది, అటువైపు అయితే పెద్దమ్మ ఊరు కూడా దగ్గరే ఉంటుంది. మా ఊరు లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అటువైపు ఇటువైపు చెట్లే అనమాట, కొబ్బరి తోట జీడి తోట ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట.
ఇగోండి కొబ్బరి తోట, ఇదంతా కొబ్బరి తోట. ఎటు చూసినా సరే కొబ్బరి తోట ఉంటుంది. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసరికి ఇంకా మా అత్తగారు ఊరు నుండి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. ఆ వాళ్ళైతే ఎక్కువ పంట పొలాలు ఉంటాయి, కొండలు అలాంటివి ఉంటాయి అన్నమాట అమ్మ వాళ్ళ ఊరు. ఇదంతా అత్తగారు ఊరు అనమాట. ఇంకా ఎటు చూసినా సరే కొబ్బరి తోట, అలాగే కొంచెం ఇసుక నేల అనమాట ఇదంతా. పలాస తర్వాత కొరగేట్ వస్తుంది అనమాట. కొరగేట్ తర్వాత మనసా అని ఇది కూడా రైల్వే స్టేషనే. తర్వాత ఇది వచ్చేసి హరిపురము. అంబుగమ్మ కంటే హరిపురం ముందు ఉంటుంది. ఇదైతే మనకి దొరకని వస్తువు అంటూ ఉండదు, అన్నీ దొరుకుతాయి. మినీ సిటీ అని చెప్పొచ్చు, ప్రతి ఐటెం దొరుకుతుంది అనమాట. మాకు ఏది కావాలన్నా ఇక్కడికి వస్తాము. ఆల్మోస్ట్ మా ఊర్లో అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఇది చిన్న సిటీ అని చెప్పొచ్చు. చాలా జనం ఉన్నారు, ఎందుకంటే అందరూ పండక్కి ఊర్లో నుండి అదే ఎక్కడెక్కడ ఉన్నారు అందరూ వచ్చేసారనమాట ఊర్లోకి. చాలా సందడిగా ఉంది నిజంగా అండి. ఎటు చూసినా సరే ఫుల్ జనం ఉంటున్నారు. ఇక్కడ నుండి చూడండి మా ఊరికి లొకేషన్ ఎంత బాగుంటుంది అనమాట. అటు ఇటు కొబ్బరి తోట, అలాగే జీడి చెట్లే కనిపిస్తాయి. ఇక్కడ నుండి చూడండి లొకేషన్ ఎంత బాగుంటుందో. మా ఊరు వచ్చింది. ఎంట్రన్స్లో గుడి ఉంటుంది అనమాట, శివాలయము. మా ఊరు ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. ఇదైతే మా ఊరు బస్ స్టాండు. అలాగే ఇటువైపు అయితే సంత జరుగుతుంది, అంటే బుధవారం బుధవారం సంత జరుగుతుంది అనమాట. ఇదంతా మేము చిన్నప్పుడు బస్సు ఎక్కి వచ్చినప్పుడు ఇక్కడే దిగి ఇంకా ఊర్లోకి వెళ్ళే వాళ్ళము. అంటే తాతయ్య వాళ్ళది అప్పుడు ఊర్లో కదా, కొంచెం పిన్ని వాళ్ళదైతే మెయిన్ రోడ్డు మీద ఇల్లు ఉంటుంది. ఇగోండి ఇక్కడనే పిన్ని వాళ్ళ ఇల్లు. అందరు వెయిటింగ్ అనమాట మా కోసము, అందరు చూస్తున్నారు, పిన్ని అందరు కూర్చున్నారు. సాయి అయితే ముందు రోజే వచ్చాడు పిన్ని వాళ్ళతో పాటు. ఇంకా సాయి ఇగోండి ఇక్కడే ఉన్నాడు. ఇంకా వాడైతే సేఫ్ అయ్యాడు నిజంగా. ట్రైన్ జర్నీలో మాతో పాటు లేకపోవడమే మంచిది అనిపించింది. ఇంకా పిన్ని వాళ్ళు ఆ రోజు కార్లో వచ్చేసారు కాబట్టి వాడిని కూడా తీసుకొచ్చేసారు.
నానా బాగున్నావా?
మా చిన్న కూడా చెప్పి
అమ్మ ఎవరికి?
ఆవిడ మా చిన్నత్త, అలాగే చిన్నమామ భార్య అనమాట. అలాగే మా మరదలు చూపించాను కదా వాళ్ళ అమ్మ.
దా చెప్పు, ఎక్కడికి వచ్చాము?
మొత్తానికి వచ్చేసాం.
అంబుగామ అయితే వచ్చాము. దా చెప్పురా, ఫ్రెండ్స్కి ఏం చెప్తావు? ఇట్రా దా దా, మొగ్గలేదు తర్వాత ఏం చెప్తున్నావు? లైక్ షేర్ ఏం చేయాలి?
లైక్ చేసి సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా
ఇంకా
అంతే చెప్పు నానా,
పక్కన బల్లి కొట్టండి,
వెళ్ళకొట్టండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే క్షేమంగా ఇంటికి వచ్చేసాము.
సాంగా వచ్చేసాం. నీ బాగుంది సదా.
మరదలు అన్నాను కదా, వాళ్ళ అబ్బాయి అంటే నా మేనల్లుడు. First time Vijayawada to Palasa journey అయితే ఈ విధంగా జరిగిందండి నాకు. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. వీడియోస్ లేట్ అవుతున్నాయి ఎందుకంటే ఎడిటింగ్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చాము. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Bye చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.